హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొరమేను చేపని ఎలా చేయాలి, ఎంత నీట్గా ఎలాగ క్లీన్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనేది చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసేయచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ కొరమేన్ని ఇగురు మాత్రమే పెట్టుకుంటారండి, అలా అయితేనే బాగుంటుంది ఈ కూర. కొరమేను చేపలు చాలా ఈజీగా చాలా సులువుగా చేసేయచ్చండి. ఇలా చేపను తీసుకొని ముందు మొప్పలు కట్ చేసుకోవాలి. కొంచెం బూడిద చేతికి అంటించుకుంటే జిగురుకు జారకుండా ఉంటుంది. ఈ కొరమేను అనేది మనం కూర వండేంత వరకు కూడా బతికే ఉంటుంది. ఈ విధంగా కోసేసుకోవాలి. మనం తోలు తీసేస్తాం కాబట్టి ఇలా కొంచెం లోపల కట్ చేసుకుంటే తోలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. జారిపోతుందండి, పట్టుకుదరట్లేదు. ఇలా తోకను కూడా కట్ చేసేసుకోవాలి. అటు ఇటు ఇలా మొక్కలు కట్ చేసుకున్నాక తల వరకు కట్ చేసేసుకోవాలి. ఇదంతా వేస్ట్, ఇవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు తోలు కోసం చేతికి పట్టు కుదరట్లేదండి, జారిపోతుంది. ఒక్కసారి పట్టు కుదిరిందంటే కనుక చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎలా వస్తుందో. చూసారా ఎలా వచ్చేసిందో. చాలా ఈజీగా వచ్చేసింది, చాలా సులువుగా వచ్చేస్తుంది. మనం ఇలా క్లీన్ చేసుకుంటే, తోలు తీసేసుకుంటే కనుక నీచు వాసన కూడా రాదండి. చూసారా ఎంత నీట్గా ఉందో. వీటిని ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలానే అన్ని చేపలు కూడా చేసుకోవాలి. ఇలా తీసేసుకోవడం వల్ల మనకి తోముకునే పని కూడా ఉండదండి. చేప కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో.
ఇలా చర్మం తీసేస్తే కనుక ఎంత నీట్గా ఇలా ఉంటాయి. తలకాయలను మాత్రం మనం శుభ్రంగా తోముకొని కడిగి పెట్టుకోవాలి. వీటిని ఒకసారి కడిగేసుకుందాం. కడిగేసి నీళ్ళు వంపేసి పెట్టుకుందాం. ఇలా శుభ్రంగా ఒకసారి కాదండి, నేను 3-4 సార్లు కడిగాను. అలా కడిగిన తర్వాత వీటిని ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ చేపలో ఇంకా ప్రాణం ఉంది. కోసేటప్పుడు చూసారా కదులుతుంది. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక వీటిని మళ్ళీ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుందాం. ఇలా మధ్యలో అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని మళ్ళీ ఇంకొకసారి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో కాస్తంత ఉప్పు, 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటిని ఇలాగే ఒక అరగంట ఉంచి తర్వాత నీట్గా కడిగి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే కనుక నీచు వాసన రాదు. అరగంట తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసుకుందాం. వీటిని ఇప్పుడు ఇగురు పెట్టుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లం ముక్కలు, 2 ఉల్లిపాయలు కట్ చేసిన ముక్కలు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక దాక పెట్టుకోవాలి. కొంచెం వెడల్పైంది అయితే కనుక బాగుంటుంది చేపల కూరకి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ మిక్సీ పట్టాం కదా, అది వేసేద్దాం. దీన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. దీన్నంతా బాగా వేయించుకుందాం. ఇదంతా వేగింది. ఇప్పుడు దీనిలో పసుపు, అలాగే కూరకు సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేద్దాం.
ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మంటను మీడియంలో పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఒక్క నిమిషం మూత పెట్టుకున్నామంటే మసాలా అంతా కూడా దీనికి పడుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చేప ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే 2 స్పూన్లు గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇది చిన్న స్పూను, అందుకే 3 సార్లు వేసాను. ఒకసారి కలుపుకుందాం. దీన్ని గరిటె పెట్టొద్దండి, గరిటె పెడితే కనుక మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంది. అందుకే ఒకసారి నార్మల్గా కలుపుకొని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో సరిపోయినన్ని వాటర్ వేసుకుందాం. ఇగురు కూర కదా, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ అయితే సరిపోతాయి. ఒకసారి కదిపేసి మూత పెట్టి ఉడికిద్దాం. మూత తీసి చూద్దాం. ఇంకొంచెం ఇగురు పెడదాం. కూర దగ్గర పడిపోయింది. స్టవ్ ఆపేద్దాం. చివరిగా కొత్తిమీర చల్లేసుకుందాం. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఇలా కొరమేను ఇగురు పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.